ఆ దేవహంస దమయంతిని చూసింది.
ఏయ్ ఆ
అప్పుడు అనుకున్నది దేవహంస, అయినా వీళ్ళిద్దరూ మనుషులు దూరాన ఉన్న మనస్తత్వం అనేది ఒక్క తీరే ఉన్నది, వీళ్ళ మనోభావాలు ఒక్క తీరే ఉన్నాయి.
ఆ ఆ ఆ ఆ
ఆగో ఆ పిలగానికి చక్రవర్తికి సరైన భార్య దమయంతి అనుకున్నది ఆ దేవహంస.
హాయ్ రామ
ఓ తల్లి దమయంతి, నీకు దండం పెడతా, నేను ఒక్క పక్షిని, నువ్వు ఒక్క నరమానవురాలు, నీకు నాకు ఎట్ట కుదురుతుంది?
ఆ
నన్ను నువ్వు నమ్ముకున్నట్టయితే నీ లెక్కనే ఇక్కడికి దగ్గర నిశ్చితాపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు ఆ చక్రవర్తి.
ఆ ఆ
ఆగో నీ లెక్కనే నన్ను చూసి నువ్వే నాకు భార్యవని చెప్పన్నాడు.
ఆ
నేను అతనికి ఒక్క మాట ఇచ్చి వచ్చిన, నేను నీకు భార్యను కాదయ్యా, నీకు తగిన భార్య ఎక్కడో ఒక కాడ ఉంటే ఉంటది భూప్రపంచం లోపల.
ఆ ఆ
ఆగో నేను నీకు సంబంధం చూసి, పెళ్లి సంబంధం చూసి పిల్లను తోలుకొచ్చి నీకు చెప్పుతానన్నా, నువ్వు ఇక్కడ నన్ను చూసి భర్త అన్నవు.
ఆ ఆ
మీరు మనసులు దూరాన ఉన్నా మీ మనస్తత్వం అనేది ఒక్క తీరే ఉన్నది, మీ మనోభావాలు దగ్గర ఉన్నాయి.
ఆ ఆ
ఆగో నీకు సరైన ఈడు జోడు నిన్ను చేసుకునేవరుడు చక్రవర్తి రాజన్నది అదే వంశం.
ఆ హాయ్ రామ
నీకు తగిన ఈడు జోడు భర్త అంటే చక్రవర్తి.
ఆ ఆ
కానీ నేను నమ్ముకున్నట్టయితే ఆగో మరి ఎట్లా పక్షి జాతివి కాబట్టి వెళ్ళిపోతావనంటే అట్లా వెళ్ళిపోయేదా అన్ని కాదు, నేను ఆగో నీకు మాట ఇస్తానని చెప్పి ఆ రెప్ప చూసి ఆ మరి చేతి లోపల పెట్టి ఇక నేను పోతన్నాని ఆగో చక్రవర్తి వేడికి వచ్చి చెప్పుతున్నది ఆ దేవంశం.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ
ఓ
హాయ్ రామ
ఆవో దేవహంస చక్రవర్తి తోడి చెప్పి, ఆవో దేవహంస చక్రవర్తి రాజుతోడి చెప్పింది, అయ్యా చక్రవర్తి, నీకు తగిన భార్య విదర్భ నగరము లోపల దమయంతి దేవి ఉన్నదయ్యా.
ఆ ఆ ఆ
మనుషులు వేరున్న గాని మీ మనసు అనేది ఒక్కటే.
ఆ
అగో మీరు భార్య భర్తల బంధం ఉంటది.
ఆ
అగో నీ మాట ఆమె తోడి చెప్పినా, ఆమె ముచ్చట నీకు చెప్పినా, ఇక నేను పోతున్నానన్నది ఆ దేవహంస.
ఆ ఆ హాయ్ రామ
హంస రాయబారం వేసింది చూడుండ్రి.
ఆ
అటువంటి పక్షి రాయబారం వేసి తప్పకుండా దమయంతి దేవికును చక్రవర్తి మహారాజుకు భార్య భర్తల బంధం అన్నది.
ఆ
ఇక నేను పోతున్నాను రెపరెపరెపరెక్కలు కొట్టి దేవలోకము వత్తనే ఉన్నది.
ఆ ఉన్నది అయ్యో రామ రాఘవ రామ వస్తనే ఉన్నది అయ్యో రామ రాఘవ రామ రాజ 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 రాజ
అయ్యో రమో, దేవలోకము ఆ దేవహంస చూడు, ఆ రాజహంస దేవాలోకమురా అమరావతి దేవలోకము వత్తనే ఉన్నది.
ఉన్నది అయ్యో రామ రాఘవ రామ అయ్యో రామ రాఘవ రామ
దేవలోకము వత్తనే ఉన్నది. దేవలోకం.
వచ్చింది. రెబ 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 రెక్కలు వచ్చింది. దేవ ఇంద్ర మహారాజు దండం పెట్టి గడ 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 గడ
దేవ ఇంద్రుడు గడగడ గడగడ గాథ పెట్టనే.
ఆరు మంటలు మండుతున్నాడు. గడబొబ్బలు లేపిండు. ఓ దేవాంశ, ఇన్ని రోజుల బట్టి ఆనాడన్న మాట ఏంది?
3 గడియలు 12 గడియలు.
పోను ఒక్క గడియ, రాను ఒక్క గడియ, అక్కడ ఒక్క గడియ, ముక్కాల 3 గడియల్ల తిరిగి వత్తదా అనివి. 3 నెలల పొద్దు తండ్రి, ఇన్ని రోజుల బట్టి ఎక్కడి వేయినవో? అయ్యో నాతోడు చెప్పరాదే దేవంస,
నువ్వు నాతో చెప్పరాలే దేవంస,
నాతోడు చెప్పరాదు దేవంస.
నువ్వు నాతో చెప్పరాలే దేవంస.
అయ్యా దేవేంద్ర మహారాజా, 3 గడియలని సెలవు తీసుకున్నా బాయక 12 గడియలాయే. ఇన్ని రోజుల బట్టి ఎక్కడికి వెళ్ళిపోయినామంటున్నావు తండ్రి? నీతోటి సెలవు తీసుకొని భూలోక నగరం పోయి గంగబొట్టు పోయి కూర్చుంటే అందమైనటువంటి నిషిద బట్ట వేరేవాడు చక్రవర్తి మహారాజు నన్ను చూసిండయ్యా. మాయవలనేసి నన్ను బట్టి ఏమాడవంటి చక్రవర్తి ఒక్క మాట అన్నాడు. ఓ దేవయంస, నువ్వే నాకు భార్యవు, నేనే నీకు భర్తను అన్నాడు. చక్రవర్తి నన్ను వేసుకోకు తండ్రి, నేను పక్షి, నేను నరమానవుని తండ్రి, నీకు తగ్గ పిల్లలు చూస్తానా అని చక్రవర్తికి నేను మాట ఇచ్చి అడవి లోపల తిరిగి వచ్చే తమ లోపల విదర్భ నగరం ఏలుతున్నాడు భీమ భూపాల రాజు. అతని భార్య భీమవతి దేవి వాళ్ళు కన్న బిడ్డ దమయంతి దేవిని నేను చూసిందయ్యా.
అమ్మా
ఆ దమయంతి దేవి కూడా నన్ను చూసిన అందం చూసి నన్ను ఇష్టపడితే దమయంతి దేవి నువ్వే నాకు భర్తవన్నది, ఆమె నాకు భార్య అన్నదయ్యా. ఓ దమయంతి దేవి, నీకు నేను భర్తనుగాను, నాకు నువ్వు భార్యవుగాను, నీకు తగిన వరుడు ఇక్కడికి దగ్గర నిషధాపురి పట్టణం లోపల చక్రవర్తి మహారాజు నీకు తగిన జోడు. ఆ దమయంతి దేవి ముచ్చటేమో ఈ చక్రవర్తికి చెప్పిన, చక్రవర్తి ముచ్చటేమో దమయంతి దేవి చెప్పిన, అందుకొరకే ఇంత ఆలస్యం అయిందని దండం పెడుతుంది ఆ దేవయంస. దేవ ఇంద్రుడు గడగడ గడగడ గాథ పెట్టనే. ఏ అగిరమండల భగవానా, రాజుకు ముండ్ల భగవానా, భక్తుల భక్తుల దేవేంద్రుడు మండుతా ఉన్నాడు భగవానా, నన్ను ఎవరనుకున్నావు భగవానా, నన్ను ఏమనుకున్నావు భగవానా, మంచి మాటకు భగవానా నీకు మరణం ఉన్నది భగవానా, ఓరి చెడ్డ మాటకు భగవానా నీ శరీరం తీస్తా భగవానా, ఎంత పారి భగవానా, నువ్వే భగవానా, నీ పాటి వద్ద మన్ను వాడ, నీ పట్టి వద్ద దుమ్ము వాడ చూసి రమ్మంటే కాల్చేస్తావా అని.
ఏమనుకున్నావు భగవానా? జై మంచి మాటలు భగవానా, ఉన్నది భగవానా, మాటలు భగవానా, భగవానా, ఎంత భారీ భగవానా, నువ్వే భగవానా.
విదర్భ దేశం లోపల భీమరాజు బిడ్డ అటువంటి దమయంతి దేవి. ఆ పిల్ల పుట్టినాడు 21 దినం నాడు నేను పుట్టుకూసారు పుట్టు అంగిని పట్టుకొని నేను పేరు పెట్టుకోని వచ్చిన పిల్లల్ని లగ్గం వేసుకుంటాననుకున్నా.
ఏ దేవహంస, ఏ నోట నువ్వు చెప్పచ్చినవో ఆగో చక్రవర్తి రాజుకు వేటికి పోయైన గాని, ఒరే చక్రవర్తి రాజా, నిన్ను చేసుకునేవాడు అటువంటైనా గాని దమయంతిని చేసుకునేవాడు దేవేంద్రుడు. వాగో దేవేంద్రుడు తోడు పెట్టుకుంటే తెల్లారబోదు, పొద్దు ఊకబోదు. ఆ దమయంతి మీద మనసు కొట్టేసుకోమ్మా అని చక్రవర్తికి చెప్పు. ఆగో అన్నం చెల్లి విదర్భ దేశం పోయి దమయంతి దేవితోటి నిన్ను చేసుకునేవాడు దేవేంద్రుడు, చక్రవర్తి కాదు. ఓల మీద మనసులు ఓలు కొట్టేసుకోవాలి, చెప్పత్తనే బతుకుతావు, లేకపోతే నీ ప్రాణం తీస్తానన్నాడయ్యా ఓ పెద్దలారా.
ఆగో దేవహంస కలకల కలకల కన్నీరు పెడుతున్నది. అబ్బబ్బబ్బా, దేవేంద్రుడు సామాన్యుడు కాదు. అగో అయ్యా దేవేంద్ర మహారాజా, నీకు సక్కదాన సుక్క నీ భార్య శచీదేవి ఉండంగా పరాయి స్త్రీల మీద ఇంత వ్యామోహము నీకెందుకయ్యా? పుచ్చుబట్టి పోతది శరీరము. అయ్యా, పరాయి స్త్రీ మీద ఇంత వ్యామోహము నీకెందుకు తండ్రి? అలనాడే గౌతమాముని భార్య అహల్యదేవిని భంగపుచ్చిన్నాడు. గౌతమాముని నీకు శాపన పెట్టిండు, ఇంకా నీకు సిగ్గుమానం రాకబాయనా? అలనాటి కాలము లోపల గౌతమాముని ఒక్క శాపన పెట్టిండు నీకు. ఒరే దేవేంద్ర, పరాయి ఆడ స్త్రీ మీద నువ్వెప్పుడు మనసు పడ్డవో, పరాయి అతని భార్య మీద నువ్వెప్పుడు ఆశపడ్డవోరా, ఆడదాని మానాలు అన్నీ ఎద్దు కల్లోన నీకు కల్లవాడన్నాడు అలనాడు గౌతమాముని.
నీ శరీరంతో ఎవరు కావాలి?
ఆడదాని యోనులన్నీ నీ శరీరం అంతా ఊగులాడును అన్నాడు. ఒరే దేవేంద్ర మహారాజా, అలనాడు గౌతమాముని పెట్టే శాపన మరచిపోతివా? ఒక్క మాటకు నువ్వు దండం పెట్టి నువ్వు బాధపడితే అప్పుడు గౌతమాముని నీకు మారు శాపన పెట్టిండు. ఒరే దేవేంద్ర, నీకు నువ్వు చూసుకుంటే ఎప్పటోల కళ్ళబడతావు, ఇతరులు చూస్తే నువ్వు ఎప్పటోల కళ్ళబడతావు, నీకు నువ్వు చూసుకుంటే ఆడదాని మానాలు కళ్ళబడితే అన్నాడు గౌతమాముని. గౌతమాముని పెట్టిన శాపన కూడా మర్చిపోయి పరాయి స్త్రీ మీద ఇంత వ్యామోహం నీకెందుకయ్యా? కానీ ఒక్కసారి ఒక్క మాట చెప్పుతున్నా, 100 అబద్ధాలు ఆడైన ఒక్క పెళ్లి అయ్యాలే, ఆఖరికి 1000 అబద్ధాలు ఆడైన ఒక్క పెళ్లి అయ్యాలే, ఒక్క జంటను గలపాలంటారు. అయ్యా నేను పోయేదాన్ని కాదు, చక్రవర్తి కున్ను దమయంతి దేవి నేను విడగొట్టేదాన్ని కాదు, నేను పోయి ఎన్నటికైనా వాళ్ళ కలిపిన దాన్ని కాబట్టి నేను వాళ్ళని విడగొట్టిదానన్నది ఆ రాజహంస.
కాపమా నీకు.
ఏ పక్షి పోవా, ఏ నోట చెప్పినవో ఆ నోట నువ్వు అటువంటి చెప్పిరావా, చెప్పిరావా.
పోనయ్యా, చెప్పిరానయ్యా, ఏం చేసుకుంటావో చేసుకో.
గడగడ గడగడ గాథ పెట్టిండు. అటువంటి వజ్రాల వైద్యం చేత పట్టి గోవింద గోవిందరావు గోవింద అన్నాడు.
గోవింద గోవింద అన్నాడు.
హరహరా.
రెండు రెక్కలు నరుకున్నాడు.
రెండు రెక్కలు నరుకుతూ ఉన్నాడు.
రెండు రెక్కలు నరికిండు. గొరగొర గొరగొర గుంజుగా చెండు బంది కళ్ళ వారేసిండు. జీవితంగా కుల్లి కుసించి నశించాల నువ్వు, ఇప్పుడే నేను పోతనా అని పిరికడి ఆపాకు పిరికడి బండారు ఒళ్ళు మీద కొట్టుకొని ఓం రైం కైం మహిం డమ్ డమ్ ఏయ్ మంత్రకల్ల మంత్రము ఇష్టమైన రామ మంత్రము.
ఓ
ఏయ్ మంత్రకల్ల మంత్రము ఇష్టమైన
ఏయ్!
ఆదికట్టు వానంత కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, అడిగట్టు వానంత కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, కట్టుకోని పుణ్యాలు కట్టు, మంత్రగాని మాటలు కట్టరా, గడికున్న గడి మెసిరి కట్ట, తల్లులున్నా ఎదిరి కట్ట.
ఆలిగట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా. నేనే మైలా గారిని, నా పేరే మైలా గారిని,
ఏయ్!
నేనేమైనా గారిని, నా పేరేమైనా గారి,
నేనే మైలా గారిని, నా పేరే మైలా గారిని.
పేరు వచ్చేటో నీ రగడగడతా, పొయ్యటో నీ పొగడగడతా, అచ్చటో నీ రగడగడతా, పొయ్యటో నీ పొగడగడతా, మంత్రగాని చదువు కడతారా.
రాగలగట్ట పొయ్యటోని పొగడగట్ట మంత్రకల్లా మంత్రం నిత్యమైన రామ మంత్రం
పుట్టు పుట్టురా పుట్టు అంటాడమ్మా, మాటలు మంత్రాలు చదువుతున్నాడా?
తందాన తానా
ఏ మాటలు పడ్డాడమ్మా, పుట్టడు బండారు పట్టినాడా, మాటలు మంత్రాలు చదువుతున్నాడా? ఒళ్ళు మీద రా వాడు వంటరా, పుట్టు పుట్టురా పుట్టు అంటారా.
తందనాన ఓ దేవనందనాన తందాన తానా.
గడగడ గడగడ కాత పెట్టి ఒళ్ళు మీద పట్టుకొని ఇప్పుడే ఏరే చక్రవర్తి రాజా
అత్తన్న కాసుకో.
దిగత్తున్నరా నా గయ్యాడేశం రంకులేశము. ఓ రైం కైమాని ఓం.